అయ్య బాబోయ్, 1000 కిలోల బంగారమే కరిగించేయడమే, మాకిస్తే ఎంచక్క నగలు చేయించుకునే వాళ్ళం కదా. అసలే బంగారం ధర పట్టపగ్గాలు లేకుండా పరుగులు పెడుతుంటే 1000 కిలోల బంగారం కరిగించి ఏం చేశారు అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, ఇదేదో దొంగ బంగారం అనుకున్నారు. సాక్షాత్తు భక్తులు భగవంతుడికి ఎంతో భక్తితో సమర్పించుకున్న బంగారం. ఈ బంగారం నిరుపయోగంగా ఉండటంతో దానిని కరిగించి కడ్డీలుగా మార్చి బ్యాంకులో డిపాజిట్ చేసింది తమిళనాడు ప్రభుత్వం. అలా ఎందుకు అంటే నిరుపయోగంగా మూలన పడి ఉండే కంటే బ్యాంకులో డిపాజిట్ చేస్తే వడ్డీ వస్తుంది, దానిని ఆలయాల అభివృద్ధికి ఉపయోగించవచ్చు. ఇది ప్రభుత్వ యోచన. ఈ క్రమంలోనే రాష్ట్రంలోని వివిధ ఆలయాల్లో భక్తులు సమర్పించిన బంగారాన్ని కరిగించారు. తమిళనాడులోని 21 ఆలయాలకు భక్తులు సమర్పించిన నిరుపయోగంగా ఉన్న 1000 కిలోలకు పైగా బంగారు వస్తువులను కరిగించినట్లు ప్రభుత్వం వెల్లడించింది. వాటిని 24 క్యారెట్ల కడ్డీలుగా మార్చి బ్యాంకులో డిపాజిట్ చేసినట్లు తెలిపింది. తద్వారా ఏటా 17.81 కోట్లు వడ్డీ రూపంలో ఆదాయం వస్తోందని ప్రభుత్వం వెల్లడించింది. పెట్టుబడి ద్వారా వచ్చే ఈ వడ్డీని సంబంధిత ఆలయాల అభివృద్ధికే వినియోగిస్తామని తమిళనాడు ప్రభుత్వం పేర్కొంది. హిందూ మత దేవాదాయ శాఖకు సంబంధించిన ఓ విధానపర పత్రాన్ని మంత్రి శేఖర్బాబు అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ఈ పథకం అమలును పర్యవేక్షించేందుకు రాష్ట్రంలో 3 ప్రాంతాలకు ఒకరు చొప్పున 3 రిటైర్డ్ న్యాయమూర్తులతో కమిటీలను ఏర్పాటు చేశామన్నారు. తిరుచిరాపల్లి జిల్లాలోని మరియమ్మన్ ఆలయం నుంచి గరిష్టంగా 424 కేజీల బంగారం వచ్చినట్లు ప్రభుత్వం వెల్లడించింది. HR&CE శాఖ నియంత్రణలో ఉన్న ఆలయాల్లో నిరుపయోగంగా ఉన్న వెండి వస్తువులను కూడా కరిగించేందుకు అనుమతి ఇచ్చామని తెలిపింది.